నీ పేరు చెప్పు.
నా పేరు శ్రీకాంత్, గ్రూప్స్ ఆస్పిరేటర్. సో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు అయితే కంప్లీట్ కావస్తుంది, ఇప్పటికి కూడా నిరుద్యోగులు ఏదైతే అప్పుడు అధికారం రాకముందు చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో, జాబ్ క్యాలెండర్ కావచ్చు, మెగా డిఎస్సి కావచ్చు, ఏదైతే గ్రూప్స్ గ్రూప్ 1 గాను 2 గాను 3 గాని పోస్టులు పెంచుదామని చెప్పేసి ఇంతవరకు అసలు నిరుద్యోగులు ఇంతకుముందు ప్రభుత్వం ఎటువంటి వైఖరి ఉందో ఇంకా కొంచెం బీఆర్ఎస్ ప్రభుత్వమే మేలనుకోవాలి. ఎందుకంటే ఆ ప్రభుత్వం వేసిన పోస్టులు ఉన్నాయి తప్ప ఇప్పటి వరకు ఎటువంటి పోస్టులను పెంచడం కానీ కొత్త నోటిఫికేషన్స్ ఇవ్వడం కానీ ఎటువంటి లేదు. కానీ పైచలకు మళ్ళీ దీనికి సంబంధించి పెద్ద పెద్ద మంత్రులు కావచ్చు, సీఎం కావచ్చు, 30,000 జాబులు నింపినాం అని చెప్పేసి ఏడ ఎవరికి జాబు పెట్టినావు, ఎవరికి నింపినావు, ఎవరికి ఎటువంటి నియామక పత్రాలు, జస్ట్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్స్కి నియామక పత్రాలు ఇచ్చేసి మేము 30,000 జాబులు ఫిల్ చేసినామని అంటున్నారు. అదేవిధంగా ప్రధానంగా ఏదైతే గాంధీ హాస్పిటల్లో మోతీలాల్ నాయక్ వారం రోజుల నుంచి ఎటువంటి పచ్చి నీళ్లు కూడా ముట్టకుండా నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఆయనకు సంబంధించి ఎవరు కనీసం ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరు చర్చించి దానికి ఎందుకోసం కొట్లాడుతున్నాడు ఏంటిదని చెప్పేసి దాని గురించి ఎవరు ఆలోచించట్లేదు. అదే ఇంతకు ముందు ప్రభుత్వం ఏర్పడక ముందు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు స్వయంగా రాహుల్ గాంధీ గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అశోక్ నగర్ చుట్టూ తిరిగి, లైబ్రరీల చుట్టూ తిరిగి మీకు ఏం కావాలి, జాబ్ నోటిఫికేషన్లు ఇస్తామా అని ప్రతి పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి ప్రతిదీ నిరుద్యోగులను రెచ్చగొట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిందంటే కేవలం నిరుద్యోగుల యొక్క భిక్ష అనుకోవచ్చు. అటువంటి నిరుద్యోగుల పైన ఈరోజు మీ పెత్తనం చెలాయిస్తున్నారా? వారం రోజుల నుంచి ఏం అడిగారు మిమ్మల్ని? ఆస్తులు అడిగిర్రా, పదవులు అడిగిర్రా, ఏం అడిగారు? అదే మొన్న పోచారం శ్రీనివాసరెడ్డి కొంచెం వేరే బీఆర్ఎస్ నుంచి ఇతరులు రావాలంటే స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇంటికి పోయి మరీ తీసుకురావాల్సిన అవసరం ఏముంది? అంటే మేము తప్పు పట్టట్లేదు. అంటే ఈరోజు న్యాయమైన చదువుకొని ఇప్పుడు మరీ రోడ్ల మీద పడి కనీసం మాకు పోస్టులు వేయండి, మేము చదువుకుంటాము, మాకు కొంచెం టైం ఇవ్వండి అంటే అడుగుతుంటే వాటిని ఏనికి ఏమి ఇబ్బంది అవుతున్నది? మేము జాబ్స్ ఏమో మాకు డైరెక్ట్ జాబ్స్ ఇవ్వండి అంటున్నారా, లేకపోతే శాలరీ ఇవ్వమంటున్నారా, మాకు ఏం కావాలంటున్నారు? కష్టపడ్డాం, దానికి సంబంధించి కొంచెం మాకు టైం కావాలి, టైం ఇవ్వండి, లేదా పోస్టులు పెంచండి అంటే కొట్లాడుతున్నాం. దాన్ని కూడా ప్రభుత్వంలో ఎవరు స్పందిస్తలేరు. ప్రధానంగా మొన్న జీవన్ రెడ్డి గారు కూడా కొంచెం అలిగిన ఆయన బీఆర్ఎస్ వాళ్ళు ఎవరో సంజయ్ గారు పార్టీలోకి వచ్చినందుకు అలిగిన దానికి డిప్యూటీ సీఎం శ్రీధర్ బాబు గారు, పార్టీలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు, ఆ యొక్క దీపాదాస్ మున్షి గారు స్వయంగా ఈయన తీసుకుపోయి కేసీ వేణుగోపాల్ గారి దగ్గర కూడా తీసుకుపోవడం జరిగింది. అక్కడ ఢిల్లీలో మాట్లాడించుకొని సీఎం రేవంత్ రెడ్డి గారు పక్కన పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టి మరి మీకు పార్టీలో సముచిత స్థానం ఉంటుంది, సీనియర్లకు ఉంటుంది అని ఆయనకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. నిరుద్యోగులు వారం రోజుల నుంచి గాంధీ హాస్పిటల్లో పడితే ప్రతి ఒక్కరు రోడ్ల మీద తీసుకొచ్చి తెలంగాణలో ఉన్న 33 జిల్లాల్లో ప్రతి ఒక్కరు బుక్కులను పక్కన పెట్టి మాకు టైం కావాలి, మాకు పోస్టులు కావాలంటే అని కొట్లాడుతుంటే ఎవరు స్పందించరు. రేవంత్ రెడ్డి గారికి ఇవన్నీ సంబంధం లేదు.
అదే ఎగ్జామ్ అదే ప్రభుత్వం ఏర్పడక ముందైతే నిరుద్యోగుల ఓట్ల కోసం వాళ్ళకి నోటిఫికేషన్స్ ఇస్తాము, నిరుద్యోగ భృతి ఇస్తాం, అవి ఇస్తాం, ఇవి ఇస్తాం అని చెప్పి ఆగినాం 7 నెలలైనా సరే. కాబట్టి ప్రతి గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో, ఏదైతే ప్రధానంగా మోతీలాల్ నాయక్ గారు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో మెగా డిఎస్సి 25,000 పోస్టులు పెంచాలి, అదేవిధంగా గ్రూప్ 1 1:100 అయితే కేటాయించాలి, అదేవిధంగా గ్రూప్ 2 పోస్టులు పెంచాలి, అదేవిధంగా టైం ఇవ్వాలి, అదేవిధంగా గ్రూప్ 3 కూడా ప్రతి ఒక్కటి పోస్టులు పెంచాలి. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏవైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో అవే వేస్తా, నువ్వెందుకు వచ్చినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ వద్దని నేను పక్కన పెట్టినప్పుడు మరి నీవు వచ్చినందుకు దానికన్నా మెరుగు పరిపాలన అందించాలి. కానీ అదే బీఆర్ఎస్ కన్నా దారుణంగా మేము అదే పరిపాలన కొనసాగిస్తామంటే ఎట్లా నడుస్తుంది? కాబట్టి ప్రతి ఒక్కరు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కావచ్చు, మేము టైం ఎందుకు అడుగుతున్నాం? ఒక్కసారి ఆలోచన చేయాలి ప్రభుత్వ పెద్దలందరూ. ఎలక్షన్లలో ప్రతి ఒక్కరు నిరుద్యోగ బస్సు యాత్ర పేరిట ప్రతి ఒక్క నిరుద్యోగి గ్రూప్స్ ఆస్పిరెంట్స్ కావచ్చు, డిఎస్ ఆస్పిరెంట్స్ ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క ప్రతి జిల్లాలో వారి యొక్క నియోజకవర్గాలలో ఇప్పుడున్న ప్రస్తుత కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచారంటే వీళ్ళు సొంతం పైసలు పెట్టుకొని సొంత ఫుడ్ పెట్టుకొని తిరిగి గెలిపించారు. కాబట్టి మేము ఆ టైంలో లైబ్రరీకి దూరం అయ్యి పుస్తకాలు పక్కన పెట్టి తిరిగినాం. కాబట్టి ఇప్పుడు మాకు టైం అడుగుతున్నాం, మా ప్రభుత్వం రావాలి అంటే అనుకున్నాం, వచ్చింది. వచ్చినప్పుడు మీ నిరుద్యోగులను పట్టించుకోకపోతే ఏదైతే బీఆర్ఎస్ పరిస్థితి ప్రభుత్వం ప్రస్తుతం ఎట్లుందో మీకు అంతకన్నా దారుణమైన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్లో ఉన్న పెద్దవాళ్ళందరూ దీనిపైన ఆలోచన చేసి వెంబడే మోతీలాల్ నాయక్ ఏదైతే డిమాండ్ చేసిండో, ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ఏదైతే డిమాండ్స్ చేస్తున్నారో వెంబడే వాటిని పరిష్కరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.